నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
గణేష ఉత్సవాలు, గణేష నవరాత్రులు వచ్చాయంటే ఎంతో అంగరంగ వైభవంగా స్వామికి ఆ పూజ చేసుకోవడం అనుకోవచ్చు, స్వామికి ఒక గ్రాటిట్యూడ్ ని చూపించడం అనుకోవచ్చు, లేకపోతే ఈ తొమ్మిది రోజులు కూడా చాలా అంగరంగ వైభవంగా స్వామికి ఇష్టమైనటువంటి పనులు చేయటం అనేది తెలిసిందే. అలాగే పర్యావరణాన్ని రక్షించేటటువంటి అద్భుతమైనటువంటి పండగ అని చెప్పుకోవచ్చు. పత్రిని వాటర్లో కలపటం కానీ, మట్టి వినాయకుడిని మాత్రమే ఆ చేసుకోవటం కానీ, ఇవన్నీ క్రమేపీ ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది vinayaka chavithi అనేది. కొంతమంది చేసేటటువంటి అసహ్యకరమైన పనులను పనులు నిరూపిస్తుంది అని అనుకోవచ్చు. తిరుపతిలో ఎక్కడో మండపంలో రికార్డింగ్ డాన్స్ని, రికార్డింగ్ డాన్స్ అని అనొచ్చు దాన్ని, లిటరలీ ఆడపిల్లల చేత డాన్సులు చేయించడం అసలు ఎంత నీచాతి నీచమైనటువంటి అంశం ఇది. అసలు దీన్ని ఎలా చూస్తారు ఒకసారి?
పెద్దవాళ్ళకి బుద్ధి ఉండాలి అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన మాట ఇది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విఘ్నేశ్వరుడు ఏ విఘ్నేశ్వరుడు ఆ మండపంలోకి రావాలి అనేది ఆయన డిసైడ్ చేసుకుని వస్తాడు ఖచ్చితమైంది. మొన్న నేను విఘ్నేశ్వరుడిని మా ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఒక చోటుకి వెళ్తే నాకు మనసు అంగీకరించలేదు, తీసుకుందాము అని నాకు అనిపించలే. అక్కడ కాదండి, మనం ఇంకో చోటుకి వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు తీసుకున్న దగ్గరికి వచ్చినప్పుడు కౌంటర్ మీద పక్కకు ఆ విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఎవ్వరు తీసుకోవడం లేదు, దాన్ని ఎవరు తీసుకోలేదు, అడగలేదుట. నేను అడిగేసరికి ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. ఎందుకు అనంటే నార్త్ వైపు స్వామికి ఇట్లా కిరీటం చుట్టూరా ఇట్లా మొత్తం ఇదంతా కూడా నగ పెడతారనమాట. అది పెట్టడం వల్ల ఎవరు తీసుకోలేదు అని. అంటే మీరు అడిగారు ఏంటి, మీరు మీకు ఎలా అనిపించింది ఇది తీసుకోవాలని అని అంటే, నా ఆంతర్యం వేరుంది దానికి సంబంధించింది. బస్ సడన్గా దొరికింది, ఇది ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం అని చెప్పి తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఎందుకు చెప్తున్నాను ఇది అని అంటే, భగవంతుడు ఏ ఏ రూపంలో అయితే మన ఇంటికి రావాలనుకున్నాడో, ఎక్కడ మనకి రుణం ఉందో, ఎక్కడ మనం ఆ ఆ పైకం అనేది ఇచ్చి తెచ్చుకోవాలనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. ఇది vinayaka chavithi కి ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి.
అలా చక్కగా స్వామి మన ఇంటికి రావడమో, లేకపోతే మన కాలనీలో పందిరికి రావడమో అనేది స్వామివారి అనుగ్రహంగా భావించాలి. అలా నరనరాన ఎప్పుడైతే భగవంతుడిది ఏ పని చేసినా అనుగ్రహంగా భావిస్తామో అక్కడ అశ్లీలతకి చోటు ఉండదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. పిల్లల చేత శ్లోకాలు చెప్పించడము, భగవద్గీత శ్లోకాలు చెప్పించడము, లేకపోతే పిల్లల చేత భగవంతుడికి సంబంధించిన పాటలు ఏమన్నా ఉంటే చెయ్యండి, మీకు ఎలా వస్తే అలా చెయ్యండి అని చెప్పడము, లేకపోతే ఎక్కడైనా కాలనీలో ఒకళ్ళు ఎవరైనా డాన్స్ స్కూల్ నడుపుతున్నారనుకోండి, ఏమంటే ఈరోజు మీ పిల్లల్ని తీసుకొని వచ్చి స్వామివారికి కాస్త నృత్యానికి సంబంధించింది ఏదన్నా ప్రదర్శించి సేవగా సమర్పించుకుంటారా అని అడగడము, ఇలాంటివి చేయాలి తప్పించి
యా, సేవ చేయండి. ఇవి అసలు పెద్దవాళ్ళకి ఇష్టం లేదు కదా అస్సలు. చిన్న పిల్లలు చాలా ఉత్సాహంగా ఏం చేయమన్నా ఒక అందమైన స్కిట్ చేయండి, ఏదైనా ఉపయోగపడేదని అంటే వాళ్ళు రెడీగా ఉంటారు. ఏదైనా మంచి మీరు అన్నట్టుగా క్లాసికల్ డాన్స్ చేయండి, వాళ్ళు రెడీగా ఉంటారు. కానీ పెద్దవాళ్ళు ఎంకరేజ్ చేస్తే కదా, ఏమంత బోర్, what non sense అసలు.
<chuckles>
ఎంటర్టైన్ అవ్వడానికి ఇదా స్పేస్ మనకి?
పెద్దవాళ్ళకే ఉండాలి బుద్ధి అనేది మరి. అలా ఉంటేనే రేపు పొద్దున భావితరాలకి పిల్లలకి మనం దారి చూపించేది. అయితే చాలా మాత్రం మా చిన్నప్పటికంటే ఇప్పటికి చాలా మారారనుకో చెప్పుకోవచ్చు, చాలా మార్పు వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఒకటి మనం చేయాల్సింది రెండు మార్పులు ఏంటి అని అంటే అన్నదానము అని చెప్తాం. అలా కాదు, మేమందరం కలిసి ఆ వితరణ, అవునా కదా, అందరం కలిసి ఆ ప్రసాద వితరణగా మనం భావించాలి కానీ అది దానంగా మనం చెప్పకూడదు ఒకటి.
అన్న ప్రసాద వితరణ
ఎందుకంటే ఎవరో ఎవరో వేరే వాళ్ళు ఎవరన్నా వస్తే గనక అది కూడా దానం కింద కాదు, ప్రసాద వితరణ కిందకే మనం చెప్పుకోవాలి.
చూడాలి.
అలాగే ఇంకోటి ఏంటి అని అంటే ఈ ఏదైతే అశ్లీలకు సంబంధించిన పాటలు ఏమైనా ఉంటే గనక ఎటువంటి పరిస్థితులను జానపద పాటల్లో కూడా అశ్లీలానికి సంబంధించి ఇవి కూడా ఉంటాయి, అంతర్గతంగా కూడా ఉంటాయి.
వస్తున్నాయి. అవును అవును.
ఏమో double meaning dialogues, double meaning పాటలు ఉంటాయి చూసావా, అవి కూడా పెట్టకూడదు. పెద్దవాళ్ళు గుర్తు పెట్టుకోవాలి, భగవంతుణ్ణి మనం అక్కడ ఉన్నాడు ఆవాహన చేసాం కదా, పూజ చేసాం, నువ్వు ఆసనం సమర్పించిన దగ్గర నుంచి ఆయన కథలన్నీ వింటూనే ఉంటాం కదా, అక్కడ స్వామి ఉన్నాడు. అఖండ దీపం ఎందుకు పెడతారు? స్వామి నిన్ను వదిలి మేము వెళ్ళడం లేదు, ఈ దీపమే ఆయనకి తోడుగా, ఆయన దీపానికే ఆయన తోడుగా, మనం అందరం ప్రజ్వలించిన దీపానికి ఆయన అండ ఉండాలి. అలాగే ఆయనకు కూడా నిత్యం దీపం వెలిగిస్తే గనక అక్కడ అందరూ దేవతలు కూడా ఉంటారని కదా మనం అఖండం వెలిగించేది.
యా
అంత పని చేస్తున్నప్పుడు, అంత జాగ్రత్తగా మనం ఉంటున్నప్పుడు ఈ మానసికంగా కూడా జాగ్రత్తగా ఉండాలి, మానసికంగా పరిపక్వత అనేది ఉండాలి. ఎక్కడైనా అలాంటి అశ్లీలంగా పాటలు పెడుతున్నారు చేస్తున్నారు అని అంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమాత్రం భయపడకుండా ఒక పది మంది కలిసి అడగడం కాదు, కంప్లైంట్ కూడా ఇవ్వడం, <chuckles> అడగడమే కాదు, అలాంటివి చేయడానికి వీల్లేదని చెప్పడం, అలా చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తామని ఖచ్చితంగా చెప్పడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
యా, అడగాలి కదా, కడగాలి కూడా అంటారా? రైట్.
అలాగే పిల్లలు వాళ్ళకి తెలీదు. మీరు ఏ పాటలు మీరు ఎన్నుకుంటున్నారు, ఆ పాటకి చేయొచ్చా వద్దా, ఈ పాటకొద్దు నాన్న దీనికి చేయండి. ఆహ్, వినాయకుడి జననం గురించి చెప్పండి.
ఎలాగో డిసెంబర్ థర్టీ ఫస్ట్ కే ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రానే వస్తుంది.
ఆ!
ఇంకా ఈ vinayaka chavithi కి ఏమిటి ఎంటర్టైన్మెంట్లు?
హ్మ్.
ఈ పాటలు కెవుకేక పాటలు వేసుకోవటం, లేకపోతే గున్నా గున్నా మామిడి అంటాం, ఏమిటి దరిద్రం అసలు?
<chuckles>
పరధర్మం వాళ్ళు డెఫినెట్ గా మనల్ని చూసి నవ్వుతున్నారు.
హ్మ్.
నవ్వినా ఎవరు నవ్వుతే మాకేంటి, మా ఎంటర్టైన్మెంట్ మాది, మా ఎంజాయ్మెంట్ మాది అనుకుంటే అసలు మనకి మన మన మీద మనకు అసహ్యం ఏదో. అసలు స్వామి నుంచి అనుగ్రహం ఎక్కడి నుంచి రమ్మంటే వస్తుందక్క ఇట్లాంటి పనులు చేస్తుంటే?
రాదు. విధి వైపరీత్యాలన్నీ దీనివల్లే మరి. నిజంగా చెప్పాలి అనంటే మనం ఏం చేస్తున్నాం అనేది ప్రకృతి రికార్డ్ చేస్తుంది. తన పని మౌనంగా రికార్డ్ చేయడమే. దాన్ని చక్కగా వినిపిస్తుంది మనకి మళ్ళీ. <chuckles> ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే వినిపిస్తున్నారో దాన్ని మీకు మళ్ళీ వినిపిస్తుంది.
కర్మ రిటర్న్స్.
రిటర్న్స్.
<giggles>
కాబట్టి భగవంతుడు మనం మనం స్తోత్రం చదవాలి, వినాలి, కాస్త మంచి బుక్స్ చదవండి, ఇవి చేయండి, అవి చేయండి అని ఎందుకు చెప్పారు? అండ్ మోర్ ఓవర్ నిజంగా చెప్పాలి అనంటే భగవంతుడి గురించి నీకేం అర్థమైంది అనేది పిల్లలు కనీసం ఒక ఫిఫ్త్, సిక్స్త్ క్లాస్, ఒక సెవెంత్, ఎయిత్ క్లాస్ పిల్లలు ఉన్నారనుకో, నీకేం అర్థమైంది?
యా
నువ్వేం చేస్తావు? ఆహ్, గణేశుడి ఆహ్, కథ విన్నావు కదా! దాని నుంచి నీకేం అర్థమైంది? ఇలాంటివి ఆహ్, చెప్పిస్తే పిల్లలకి దానివల్ల పిల్లలు మా పిల్లలు అసలు బయట మాట్లాడడం లేదండి, బయటికి రారండి, ఇలాంటివనేది తగ్గిపోతుంది. చక్కగా వాళ్ళు స్టేజ్ ఫియర్ అనేది లేకుండా నలుగురిలో మాట్లాడడము. అలాగే వాళ్ళ అనలైజేషన్ ఇవ్వాలి, ఇది మాట్లాడాలి నేను అని చెప్పి దాని మీద ప్రిపేర్ అవుతారు చక్కగా పిల్లలు. అవునా కదా? వాళ్ళు ఏం ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది ఖచ్చితంగా చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ నేను కూడా మా పిల్లలకి చెప్తాను, గణేష్ దగ్గరికి వెళ్తున్నాము రేపు వెళ్తామంటే కనుక జాగ్రత్త అమ్మ, కాస్త మంచి పాటలకి చేయండి డాన్స్ ఏదైనా చేయిస్తే గనక. సినిమా పాటలు అవి ఇవి చేసినా పర్వాలేదు, సినిమా పాటకు చేసినా భగవంతుడికి సంబంధించింది ఏదైనా పాట అంతే కదా.
కాకుండా పాట
ఇప్పుడు అందరము డా డాన్స్ నేర్చుకోం, భరతనాట్యం, కూచిపూడి అందరూ నేర్చుకోరు, కానీ ఏదో భగవంతుడికి సంబంధించింది చెయ్యాలి అనేది గుర్తుపెట్టుకోవాలి అని నా ఉద్దేశం.
డెఫినెట్లీ డెఫినెట్లీ గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటివి చాలా వరకు తగ్గేయేమో అనుకుంటున్నాం కానీ అక్కడ ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
ఆ, చిన్న చిన్న పిల్లల్ని అలా ఎంకరేజ్ చేయటం కూడా ముమ్మాటికి తప్పే. డెఫినెట్లీ మారాలి ఇది.
అవును.
ఆ, మనం ఎవరో చూసి నవ్వుతున్నారో లేకపోతే ఎవరో హేళన చేస్తున్నారు కాదు, అసలు మనకంటూ ఒక బుద్ధి ఉండాలి కదా. ఆయన గణాలకి అధినాయకుడు, ఆయన ముందు పిచ్చిగా కుప్పి గంతులును పిచ్చి వేషాలు వేస్తే ఆగ్రహానికి లోనవుతాం కాబట్టి మారాలి డెఫినెట్ గా.
హ్మ్. ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు పద్మిని, వాళ్ళని పిలుస్తాం ఫంక్షన్కి, వాటికి అన్నిటికీ పిలుస్తాం. జుగుప్సాకరంగా వాళ్ళ ముందు బిహేవ్ చేస్తామా? లేదు కదా.
అసహ్యంగా ఉంటుంది.
ఆయన కూడా అంతే, భగవంతుడు మనల్ని పరిపాలించే పెద్ద తండ్రి.
యా యా నమ్మాలి కదా అసలు అతను అక్కడ ఉన్నారని.
ఆ!
నమ్మరు, అదో విగ్రహం అంతే.
నమ్మని వాళ్ళెవ్వరు కూడా ఆ జోలికి కూడా రావద్దు. మీరు కావాలంటే మీ మీ ఇళ్లలో చేసుకోండి, లేకపోతే ఇంకో స్టేజ్ ఏర్పాటు చేసుకొని చేసుకోండి.
యా అక్కడ ఎగరండి.
ఇది మాత్రం వేదిక కాకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఒక్కళ్ళన్నా ముందడుగు వేసి ఇలాంటివి ఎందుకు చేస్తున్నారని చెప్పి ఖచ్చితంగా అడిగిన రోజు ఖచ్చితంగా మార్పు అనేది తప్పకుండా వస్తుంది పద్మిని.
అలాంటి మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.